Audio Jungle.
ఎప్పుడైతే అమ్మలకు అక్కలకు రాముని మొక్కుతున్న, ముఖ్యంగా రాముని మొక్కుతున్న అమ్మలకు అక్కలకు దేవుడు వేరు, మన జీవన విధానం వేరు, మన బతుకు వేరు. మన బతుకులు బాగుపడాలంటే మనకు కేవలం భక్తితో సరిపోదు, మనకు హక్కులు రావాలని చెప్పేసి అమ్మలు ఏ రోజైతే ఆలోచన విధానం చేసుకుంటారో ఆ రోజు భక్తిని రాజ్యాధికారాన్ని సపోర్ట్ చేసి చూసిన రోజు మన రాజ్యాధికారాన్ని మనకు ఎవరైతే కాపాడుతారో వాళ్ళకు ఓటేసిన రోజు ఇలా మనము చేసే పరిస్థితి రాదు. మనం అడగగానే మన హక్కులను ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వాలు కేంద్రంలో ఉన్నప్పుడు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రోజు పరిపాలన పక్కన కేంద్రం మీద పోరాడే పరిస్థితుల్లోనే ఉండిపోయింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ హక్కులనే కేంద్ర ప్రభుత్వాలు ఈ రోజు లాగేసుకుంటా ఉన్నది. కాబట్టి అమ్మలారా అక్కలారా, ఈ విషయంలో ముఖ్యంగా ప్రతి ఇంట్లో చర్చ జరగాలి, ఇంట్లో చర్చ జరగాలి. పిల్లలతోని, భార్యాభర్తలు, అమ్మా నాన్నలతోని మనం ఏం చేస్తున్నాం, ఎటు పోతున్నాం, మతం వైపు పోతున్నామా లేకుంటే అధికారం వైపు పోతున్నామా, మనం లాస్ట్ వరకు మందుకు డబ్బులకు లొంగిపోతున్నామా లేకుంటే ఐదు సంవత్సరాల రాజకీయాన్ని ఆలోచిస్తున్నామా అని స్వతంత్రంగా ఎప్పుడైతే ఆలోచిస్తారో ఆ రోజే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతాను. ఏదేమైనా ఒక అంశం మీద ఇంతమంది ఇక్కడ అమ్మలు అక్కలు ఇక్కడ దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ చదువుకున్న అమ్మలు, టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ అటువంటి చదువు చదువుకున్న అమ్మలు. అంటే మీరు ఒక్కరు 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 కాదు, మీరు తలుసుకుంటే వంద మందికి చైతన్యం చేయొచ్చు, వెయ్యి మందికి చైతన్యం చేయొచ్చు, ఒక ఊరికి కూడా చైతన్యం చేయొచ్చు. ఎలక్షన్ సమయంలో డబ్బు ప్రభావానికి, ప్రలోభానికి మనం లొంగిపోతున్నన్ని రోజులు రాజ్యాధికారం మన చేతికి రాదుగాక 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 రాదు. ఇది ఎప్పుడైతే అర్థం కాదో అప్పటి వరకు మా హక్కులు ఇవ్వండి, మాకు వేతనాలు పెంచండి, లేకుంటే మాకు ఉద్యోగాలు కల్పించండి, ఈ ఫైటింగ్కే సరిపోతాం మనం. మన ఓటు దేశ చరిత్రను మార్చగలిగే రోజు మాత్రమే మనకు స్వతంత్రం వచ్చినట్లు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆ రోజు నా బిడ్డలకు, నోరు లేని బిడ్డలకు, చదువు లేని బిడ్డలకు రాజ్యాధికారం రావాలంటే ప్రాథమిక హక్కులు, మన బాధ్యతలు రాజ్యాంగంలో రాసిరు. మన హక్కులేంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు హక్కులున్నాయి. మన బాధ్యతలు అంటే మనం అడగడమేనా? ఈ సమాజానికి మనం ఏమైనా చెయ్యాలా అని చెప్పేసి మన బాధ్యతలను గుర్తు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పాలో అది చెప్పిర్రు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలో అది చెప్పిర్రు. అది కరెక్ట్ పద్ధతి ప్రకారం మన ఇంట్లో హిందువులైతే భగవద్గీతతో పాటు రాజ్యాంగాన్ని, క్రిస్టియన్స్ అయితే బైబిల్తో పాటు రాజ్యాంగాన్ని, ముస్లిమ్స్ అయితే ఖురాన్తో పాటు రాజ్యాంగాన్ని ఉంచుకొని కనీసం మొదటి పది ఇరవై పేజీలు చదివినా సరే మీకు చాలా విషయాలు దాంట్లో అర్థమవుతాయి. దాన్ని మనం ఆచరించిన రోజు మాత్రమే మనకు ఈ అవకాశం వస్తుంది. మనం ఇటువంటి ఈ ధర్నాలు ఏంటంటే అంశం మీద విస్తృతంగా మనకు ఒకరికొకరు మనం చైతన్యం చేసుకోవడానికి ఈ వేదికలు పనికొస్తాయి. కాబట్టి అమ్మలారా, ఈ పోరాటం ఆపొద్దు, రాజ్యాధికారం వైపు అడుగులెత్తాలి. మీకు కరెక్ట్ నాయకుని, సరి అయిన నాయకుని ఈ మధ్య కాలంలో ఈ పైసలు నిన్న జనగాం మున్సిపల్లో చూసినాం. బా ఓటుకు ఒక్కొక్క పార్టీ మూడు చట్టాల మీద నిరసన తెలియజేయడం కోసం మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే చాలా ప్రాంతాల్లో ఈరోజు చాలా పెద్ద మొత్తంలో కూడా ఆందోళనలు, రాస్తారోకోలు, మళ్ళీ ర్యాలీలు, సభలు ఈరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఉద్యమాల గడ్డైన మన జనగామలో కూడా మోడీ అవలంబిస్తున్న ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా గలం విప్పడానికి వచ్చేసిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అమ్మలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీరందరూ కూడా దాదాపు ఈ కరపత్రాన్ని చదివి ఉంటారు. దీంట్లో అంటే ఇప్పటికిప్పుడు ఈ మధ్య కాలంలో మోడీ గారు తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు చట్టాలు, కనీస వేతనం కావచ్చు, పని గంటలు కావచ్చు, వారి హక్కుల కోసం పోరాటం చేసేది కావచ్చు, ఇవి కార్మికులకు సంబంధించింది. ఈ మధ్య కాలంలోనే ఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని రద్దు చేసేసి జీ రామ్జీ అని చెప్పేసి ఒక ఉపాధి హామీ పథకాన్ని ఒక స్థూలమైన మార్పు, అంటే పని హక్కును లాగేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆర్థిక భారాన్ని వేసుకుంటూ ఈ మధ్యలో ఒక కొత్త చట్టం తీసుకొచ్చేసి గ్రామీణ ప్రాంతంలో ఉన్న మినిమం చదువు ఏమి లేని, అంటే మట్టి పని చేసే పేద ఇంటి బిడ్డల కడుపుల మీద కొట్టేందుకు అని చెప్పేసి ఒక జీరామ్జీ పథకం తీసుకొచ్చారు. పథకం అట్లే ఉంటది కానీ దాని స్థూలమైన మార్పు పోతుంది కాబట్టి అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు పని దొరకదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము మన్మోహన్ సింగ్ గారు చట్టం తీసుకొచ్చినప్పుడు వంద శాతం కేంద్ర ప్రభుత్వమే నిధులు చెల్లించాలి, వంద రోజులు ఖచ్చితమైన పని దినాలు కల్పించాలి, కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి ఉపాధి హామీ చట్టంలో తీసుకొస్తే ఈ రోజు అరవై నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం కాంట్రిబ్యూట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం అరవై శాతం ఇవ్వాలని చెప్పేసి ఉపాధి హామీ చట్టంలోని ముఖ్యమైన మార్పు. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఈ చట్టాన్ని మెయింటైన్ చేసేంత అంత పెద్ద డబ్బులు ఉండవు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తన నలభై రూపాయలు ఇవ్వదు, నువ్వు నలభై ఇవ్వలేదు కాబట్టి నేను అరవై ఇవ్వను. ఇద్దరి పొత్తులో ఎవరు నష్టపోయేది అంటే పేద ప్రజలు. ఇక్కడ అంటే ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి కోసం పనిచేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ చట్టాలు అంశం అనేది ఒకటే కాకుండా ఒకవైపు కేవలం ఆరు వేల మంది బడా పెట్టుబడిదారులు ఈ ఈ దేశం మొత్తంలో చూస్తే దాదాపు అరవై డెబ్బై శాతం సంపద కేవలం ఆరు వేల మంది దగ్గరనే ఉన్నదనే సంగతిని మనం గుర్తించాలి. మన జనాభా మొత్తం నూట నలభై కోట్లయితే కేవలం ఆరు వేల మంది దగ్గర దేశంలో ఉన్న అరవై శాతం సంపద ఉందంటే మిగతా నలభై శాతం నూట నలభై కోట్ల దగ్గర ఉందంటే మనం ఎక్కడున్నామో మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా జనగామను హైదరాబాద్ నుండి మనం చూసినాం అనుకో, జనగామలో వంద కోట్లు ఉన్నాయని చెప్పేసి ఎవరన్నా ఒక లెక్క రాస్తారు. నిజంగానే అక్కడ నుండి చూస్తే జనగామలో వంద కోట్లు ఉన్నాయి, కానీ ఆ వంద కోట్లు ఒక్కడి కుటుంబంలో ఉన్నాయా లేకుంటే అందరి దగ్గర ఉన్నాయా అనే అంశాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఒకరిద్దరు పెట్టుబడిదారి నాయకుల చేతిలో తొంభై తొమ్మిది కోట్లు ఉండేసి మిగతా ఊరంతా ఒక కోటి రూపాయలు ఉంటే హైదరాబాద్ నుండి చూసిన వాడికేమో జనగామలో వంద కోట్లు ఉన్నాయి, కానీ ఇక్కడొచ్చి చూస్తేనేమో ఒకటే కుటుంబంలో రెండే కుటుంబాలు పైసలు ఉన్నాయి. అంటే ఈరోజు దేశం మొత్తంలో కూడా సంపద అనేది ఇలా కొద్ది మంది జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆ కొద్ది మందినే మోడీ ప్రభుత్వము మరి సపోర్ట్ చేస్తా ఉంది. మిగతా వాళ్ళందరికీ మరి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా అనగదొక్కుతున్న సంగతిని మనం గమనించాలి. అయితే ఈ మధ్యలో ఈ రాజకీయంలో మరి రాజకీయం వాళ్ళు కొద్ది మంది, ఈ ఆరు వేల మంది చేతిలోకి నూట నలభై కోట్ల మంది రాజకీయం ఎట్లా వెళ్ళిపోతుంది అనేది కూడా మనం ఒకటి బాగా ఆలోచించాలి. మనకు ఎన్నికల సమయం వచ్చినప్పుడు మన ఆలోచనను చంపేసి, మన ఆలోచన ఉండదు, ఒక కాంపిటీషన్ పెడతాడు మనం, అంటే మన ఆలోచనను హైజాక్ చేయడం అనమాట. మీరు ఎప్పుడైనా చూసుంటారు, ఏరోప్లేన్ హైజాక్ చేసిరని చెప్పేసి, గాలి మోటార్ను హైజాక్ చేసేసారు. అంటే ఏంది, గాలి మోటార్లో మూడు వందల మంది ఉండగా కూడా ఇద్దరు దొంగలు తుపాకీ పట్టుకొని ఆ ఏరోప్లేన్ తమ చేతిలో తీసుకుంటారు. ఇక్కడ మూడు వందల మంది ఉంటారు, మూడు వందల మంది ఉంటారు, కానీ వీళ్ళకేం శాత కాదు. ఇద్దరే తుపాకీ పట్టుకున్న వాళ్ళు ఏరోప్లేన్ హైజాక్ చేస్తారు. ఈ రోజు అట్లా రాజకీయాన్ని బీజేపీ మోడీ ప్రభుత్వం ఎట్లా హైజాక్ చేస్తుందో అర్థం చేసుకోవాలి. ఎన్నికల సమయం వచ్చేసరికి మనకు మంచి నాయకుడా, మనకు పనిచేసే నాయకుడా, మనకు పనిచేసే పార్టీనా, మనకు ఐదు సంవత్సరాలు సేవ చేస్తుందా అనే విషయాన్ని మనం ఆలోచించవద్దు. ఏం తయారు చేస్తున్నారంటే ఈ వారం రోజులు చికెను, మటను, మందు ఎవరు పెడతాడు? చివరి రోజు ఓటుకు రెండు వేలు మూడు వేలు ఎవరు పెడతారు? వాళ్ళకే ఓటేయాలని చెప్పేసి మనం ఆలోచించాలి. అట్లా వాడి ఆలోచన విధానాన్ని మనం ఆలోచించాలి. తీరా ఆ రెండు వేలు మూడు వేలు వేసుకొని వాడికి ఓటేసేస్తే వాడి గద్దెనెత్తి కూర్చుంటాడు ఐదు సంవత్సరాలు. మనం మాట్లాడే హక్కు పోతున్నాం. ఇక్కడ పోతుంది రాజకీయం. వారి ఆరు వేల మంది దగ్గర దేశంలోని సంపద దగ్గరే ఉంటే మనం ఓట్లు కొనుక్కోవడం మూడు వేలేం కర్మ, వాడు ఓటుకు ముప్పై వేలు కూడా ఇచ్చుకుంటాడు. ఎందుకంటే దేశ సంపద మొత్తం వాడి చేతిలో వెళ్ళిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు మన గొంతును పిసికేసిన తర్వాత మనం మాట్లాడే హక్కు బాధ్యత ఏమీ లేకుండా కనీసం ఇక్కడ ఇటువంటి మీటింగ్ పెడదామంటే కూడా మీటింగ్ ఎవరు పెడతారు, మా ఎట్లా పెడతారు? మీరు అందరి ఫోటో తీసుకొని తెల్లారి ఏదో ఒక కేసులో ఇరికించడం, వాళ్ళని తీసుకెళ్ళేసి పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టడం, అన్నలే భయపడేసి ఇంటికాడ కూర్చుంటే అమ్మలు ఎట్లా వస్తారు బయటికి? ఏదో ఒక దాంట్లో ఈ ప్రభుత్వం అని చెప్పేసి భయంతో అమ్మలు ఎట్లా ఇరికిస్తారు? ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే రాజ్యాధికారం ఒకవేళ లేకపోతే ఎన్ని ఉద్యమాలు చేసినా పేదల బతుకులు అడుక్కు తినే బతుకులే ఉంటాయి. రాజ్యాధికారం రావాలంటే కేంద్ర ప్రభుత్వంలో పేద ప్రజల ఆలోచన విధానాన్ని తీసుకెళ్లే ప్రభుత్వం అక్కడ ఉండాలి. కనీసం మనకు మాట్లాడే స్వేచ్ఛనిచ్చే ప్రభుత్వం ఉండాలి అక్కడ. అంతేగాని ఉక్కు పాదంతోని, ధనబలంతోని, ఆర్థిక బలంతోని ముఖ్యంగా మోడీ ఏం చేస్తున్నాడంటే మనమందరం దేవుని మొక్కుతాం, బొట్టు పెట్టుకుంటాం, పూజ చేస్తాం. పూజ చేసేటోడు ప్రతి ఒక్కడు, రాముడి పేరు తలుచుకునేటోడు ప్రతి ఒక్కడు బీజేపీ అనేటట్టు ఆ అర్థం వచ్చేటట్టు జనాలందరికీ ఒక రకమైన గుడులలో, పూజా మందిరాలలో ఒక రకమైన భావజాలాన్ని నూరిపోతున్నారు.